హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను స్పెషల్గా కర్రీ వండుకుందాం అనుకున్నా. ఆల్రెడీ కడాయి పెట్టేసిన, అలా నూనె ఉల్లిగడ్డ అంతే చేసిన. ఇగో కొంచెం వెరైటీ ఐటెం తెచ్చేసిన. ఇది మటన్ కాదు, కాకపోతే మటన్ సంబంధించిన మా మేకై కప్లాలు అంటారు, అవి తీసుకొచ్చాను. ఇవి టేస్ట్ బాగుంటాయి, అందుకే నేనే స్పెషల్గా వండుకుందామని చెప్పి నేనే ప్రిపేర్ చేస్తున్నా. మీరు ఈ కప్లాలు తిన్నారా లేదా ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో కూడా కూడా కామెంట్ చేయండి. ఇగో అలా కలిపేసిన, కొంచెం పసుపు వేసిన. పసుపు ఏంటంటే మేము పట్టించిన పసుపే. పసుపు వేసి అలా అలా కలిపేసేయాలి. నేనైతే జర ఎక్కువ కలుపుతుంటా, ఎందుకంటే మాడిపోకుండా ఉండడం కోసం. ఓ పసుపు కలిసిపోయి పసుపు వేసాక ఉప్పు వేస్తున్నా. జర ఉప్పు కూడా నేను కొంచెం ఎక్కువనే తింటా. ఉప్పు వేసి అలా కలిపేసేయాలి. ఉప్పు వేసిన మళ్ళీ ఒక రెండు మూడు సార్లు ఇలా తిప్పేసేయాలి. మంచిగా ఇవి కాలుతుంటే కొంచెం ఉబ్బుతుంటాయి. ఇక తర్వాత కారం, ఇది ఇంట్లో పట్టించిన కారం కాదు, కొన్న కారం. ఇంకా చాలా రెడ్గా కూడా కనిపిస్తాయి. జర ఇంట్లో పట్టించిన కారం అయితే చాలా బాగుంటుంది. కారం అయితే కలిపేస్తున్నా. కారం బాగా మిక్స్ చేయాలి, ఎందుకంటే కారం వేయని వెంటనే నీళ్ళు గిన్నె అంటే ఏం పోయొద్దు. పోస్తే ఏమవుతుందంటే కారం కారం ఉంటుంది, కారం అలా మిక్స్ కాదు. ఇలా కలిపేసుకున్నాక మంచిగా ఇది ఒక మూత పెట్టాలి. మూత పెట్టేసేయాలి. ఒక మూడు నిమిషాలు పెట్టినాక మళ్ళీ తీసేసి మళ్ళీ కలుపుకోవాలి. ఒక కారం కూడా కలిసిపోయింది. తర్వాత కొంచెం టమాటాలు వేస్తా. ఈ టమాటాలు ఏంటంటే సూప్ కోసం, టమాటాలు వేస్తే సూప్ వస్తుంది అన్నట్టు. కారం వేయగానే టమాటాలు వేస్తే సూప్ వస్తుంది. దీంట్లో చికెన్లో కూడా టమాటాలు వేస్తే సూప్ బాగా వస్తుంది, సూప్ టేస్ట్ కూడా ఉంటుంది. ఈ టమాటాల మీద నేను అవి ఉంటాయి కదా తొక్కలు తీసేసిన, ఓన్లీ గుజ్జుది. టమాటా మంచిగా కలిసేటట్టు కలిపేసి మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇట్లా ఏదైనా వేసి టూ మినిట్స్ మూత పెట్టి మళ్ళీ తీసేసేయాలి అన్నట్టు. అట్లా అన్నీ ఒక మిక్స్ అయ్యేదాకా. మిక్స్ అయినాక టేస్ట్ మాత్రం బాగుంటుంది. సూప్ మాత్రం జబర్దస్త్ ఉంటుంది సూపు. మళ్ళీ ఇంకా ఈ ఇంకా సూప్ కోసం ఇంకా వెరైటీగా వేస్తా చూడండి. కొంచెం చింతపులుసు కూడా వేస్తా, ఎందుకంటే చింతపులుసు వేస్తే బాగుంటుంది. అంటే అసలు ఇందులో వెయ్యరు, కానీ నేను నాకు చింతపులుసుతోటి చేసిన చికెన్, చింతపులుసుతో కూడా చికెన్ చేసుకుంటా. అందుకే ఇందులో కూడా కొంచెం చింతపులుసు వేస్తాం, టేస్ట్ బాగుంటుందని చెప్పి అందుకే ఇందులో కూడా వేసిన కొంచెం చింతపులుసు. ఇగో ఇది ధనియాల పొడి వేసినాం అనుకో సూప్ అనేది చిక్కగా వస్తుంది ధనియాల పొడి వేయడం వల్ల. నేను ధనియాల పొడి వేసేసి మిక్స్ చేసేసేయాలి. మిక్స్ చేసేసి మళ్ళీ మంచిగా కలిపి సైడ్లో మాడిపోతుంది. వేసేసి మళ్ళీ మూత పెట్టాలి. మళ్ళీ మూత పెట్టినా తీసేసిన కూడా ఇగో మంచిగా ధనియాల పొడి కలిసిపోయింది. ఇగో గరం మసాలా, ఇది ఇంట్లో పట్టించిన గరం మసాలా. మసాలా ఉంటే గట్టిగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, మంచిగా మిక్స్ ఉంటుంది. అన్నీ మిక్స్ చేసేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టాలి. ఇట్లా పెట్టేసి తీసేసినాం. ఇగో మసాలా కూడా కలిసిపోయింది. ఇక లాస్ట్గా మనం వేసేది ఏముంది, ఇక కొత్తిమీర కొత్తిమీర లైట్గా అట్లా కలిపేసేయాలి. గ్యాస్ ఆఫ్ చేసిన మన రెడీ అయిపోయింది మేక కప్లాల కూర. వేడి వేడిగా చూడండి, టేస్ట్ మాత్రం చాలా సూపర్ ఉంటుంది. మీరు కూడా తిన్నారో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.